Young rebel star Prabhas మరియు మారుతి కాంబినేషన్లో త్వరలోనే ఒక సినిమా రాబోతున్న సంగతి తెలిసిందే. ఒకవైపు వరుస పాన్ ఇండియా సినిమాలతో బిజీగా ఉన్న ప్రభాస్, మరోవైపు మారుతి సినిమా షూటింగ్ కూడా త్వరలోనే మొదలు పెట్టనున్నారు. ఈ మధ్యనే ఈ సినిమా షూటింగ్ కి సంబంధించిన ఫస్ట్ స్కెడ్యూల్ షూటింగ్ పూర్తయింది. త్వరలోనే సినిమా నెక్స్ట్ స్కెడ్యూల్ మొదలు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు దర్శక నిర్మాతలు. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా కోసం మూడవ హీరోయిన్ ని రంగంలోకి దింపనున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. రిద్ధి కుమార్ ఈ సినిమాలో ప్రభాస్ సరసన మూడో హీరోయిన్ గా నటించేందుకు సైన్ చేసినట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. హర్రర్ కామెడీ సినిమాగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమాలో మాళవిక మోహనన్ మరియు నిధి అగర్వాల్లు హీరోయిన్లుగా నటిస్తున్నారు. తాజాగా ఇప్పుడు రిద్ధి కుమార్ కూడా ఈ సినిమాలో భాగం కాబోతోంది. రిద్ధి కుమార్ గతంలో ప్రభాస్ నటించిన రాధేశ్యామ్ సినిమాలో కూడా స్పోర్ట్స్ అంటే ఇష్టం ఉండే ఒక అమ్మాయి పాత్రలో కనిపించింది. తాజాగా ఇప్పుడు ఆమె ప్రభాస్ సరసన హీరోయిన్ గా కనిపించనుంది. భారీ బడ్జెట్తో తెరకెక్కనున్న ఈ సినిమాని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్నారు. ఈ సినిమా తెలుగులో మాత్రమే కాక మిగతా భాషల్లో విడుదలవుతోందో లేదో ఇంకా తెలియాల్సి ఉంది.